Hi friends, welcome back to my YouTube channel Village Life Telugu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మా అమ్మ పొలంలోకి వెళ్ళిందనమాట. పొలంలో నుంచి చూడండి ఈ కాయలన్నీ తీసుకొచ్చింది. ఇవేం కాయలని మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ అయితే చేయండి. మీకు తెలియకపోతే ఈ వీడియో చివరి వరకు అయితే చూడండి. వీడియోలో అయితే ఇవి ఏం కాయలని అయితే చెప్తాను. ఇప్పుడు చూడండి, వీటిలో పచ్చి వాటిని సపరేట్గా, ఎండిపోయిన వాటిని సపరేట్గా అయితే ఏరుకుంటున్నాను. పచ్చి వాటితో సాంబార్ అయితే చేసుకుంటాము. ఎండిపోయిన వాటిని ఎండబెట్టి విత్తనాలు అయితే తీస్తామన్నమాట. ఇందులో అయితే పెసలు ఉన్నాయి, అలసందలు ఉన్నాయి అన్నమాట. చూడండి, ఇక పెద్దగా ఉన్నాయి కదా, అవన్నీ అలసందలు అనమాట. చిన్నగా ఉండేవేమో పెసలు. చూడండి, ఇప్పుడు నేను చేతిలో తీసుకున్నది వచ్చేసి పెసలు అనమాట. ఎండిపోయింది, అలాగే పచ్చిది రెండు ఉన్నాయి. ఇటువైపు చూడండి, ఇది వచ్చేసి అలసందలు అనమాట, పచ్చిది. అలాగే ఇటువైపు ఉన్నది ఎండిపోయిన అలసందలు అనమాట. పచ్చి వాటితో అయితే ఇప్పుడు మనం విత్తనాలు తీసి సాంబార్ అయితే చేసుకోవచ్చు. ఎండిపోయిన వాటిని ఎండబెట్టి విత్తనాలు అయితే తీస్తామన్నమాట. అవి మనకు ఎన్ని సంవత్సరాలైనా ఉంటాయన్నమాట విత్తనాలు. చూడండి, ఈ కాయల్ని మీరు ఎప్పుడైనా చూసారా లేదా అని అయితే కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ని చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే చూడండి, చలికాలం కదా, చలి ఎక్కువగా అయితే ఉంది. కొబ్బరి నూనె బాగా గడ్డ కట్టిందనమాట. ఇది మా చెట్టులో ఉన్న ఎండు కొబ్బరితో వేయించినటువంటి కొబ్బరి నూనె. చూడండి, నెయ్యిలాగా కనిపిస్తుంది. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.